శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో భూ ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు, కాలువల కబ్జాలపై కమిషనర్ రామారావు దృష్టి సారించారు. ఇటీవలే పట్టణంలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా ఆక్రమణల జాబితాను సేకరించిన రామారావు వాటిని తొలగించేందుకు కొరడా జులిపించారు. చట్టబద్ధంగా వ్యవహరించాలని, అందరికీ తమ సహకారం ఉంటుందని కమిషనర్ రామారావు స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో భూ ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలు, కాలువల కబ్జాలపై కమిషనర్ రామారావు దృష్టి సారించారు. ఇటీవలే పట్టణంలో అక్రమ నిర్మాణాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా ఆక్రమణల జాబితాను సేకరించిన రామారావు వాటిని తొలగించేందుకు కొరడా జులిపించారు. చట్టబద్ధంగా వ్యవహరించాలని, అందరికీ తమ సహకారం ఉంటుందని కమిషనర్ రామారావు స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణం.
ఇక్కడ ప్రధానంగా బాపూజీ త్రిపాఠి గారు ఇక్కడ వాళ్ళు కోల్డ్ ఫార్మ్ షెడ్ ఏదో వేసుకోవడానికి ఖాళీగా ఉందని తాత్కాలికంగా వాడుకునే ప్రయత్నంలో భాగంగా ఈ రకంగా చేశారు. దీన్ని రెవెన్యూ కానీ ఇటు మున్సిపాలిటీ కానీ జాయింట్గా ఇది ప్రభుత్వ స్థలం కాబట్టి దీని మీద వర్క్ చేయడానికి లేదని నేను చెప్పడం జరిగింది. వారు కూడా అంగీకరించి ఇంతకుముందు ఎలాగుండేదో యాజ్ ఈజ్గా ఆ సైట్ని మళ్ళీ అలాగే ఉంచడానికి నిర్ణయించారు. దానికి తగ్గ ఏర్పాట్లు ఇప్పుడు అవుతున్నాయి. ఇదే కాకుండా పలాస కాశీబుగ్గ పురపాలక సంఘ పరిధిలో కానీ లేదా రూరల్ సైడ్ కానీ ఏదైనా కూడా ఎక్కడైనా దురాక్రమణలు సైట్స్ కానీ ఇళ్ల స్థలాలు కానీ జరగడానికి వీల్లేదు. ఒకవేళ ప్రభుత్వ స్థలాల్ని కబ్జా చేయడానికి ఎవరైనా చూస్తే భవిష్యత్తులో కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.